హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు మనం ఇండోర్ ప్లాంట్స్కి మంచి లిక్విడ్ ఇద్దాము. ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా హెల్దీగా పెరగాలన్నా, ఇండోర్ ప్లాంట్స్ బుషీగా పెరగాలన్నా, ఇండోర్ ప్లాంట్స్ అందంగా ఉండాలన్నా ఈ లిక్విడ్ బాగా పనిచేస్తుంది. ఈరోజు ఒక మంచి లిక్విడ్ ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. పది లీటర్ల వాటర్లో వామాకుని నానబెట్టానండి. నానబెట్టి పదిహేను రోజులు అవుతుంది. బాగా నానిపోయిందండి వామాకు. ఈ వామాకు మనకెంత హెల్దీనో మన మొక్కలకు కూడా అంత హెల్దీ అండి. వామాకు మనకి చాలా హెల్దీ అండి. జీర్ణశక్తిని పెంచుతుంది వామాకు. వామాకు రోజు ఉదయాన్నే నాలుగైదు ఆకులు తినడం వల్ల జీర్ణశక్తి బాగా పెరుగుతుందండి. మన హెల్త్కి కూడా చాలా మంచిది వామాకు. అలాగే మొక్కలకు కూడా చాలా మంచిది వామాకు. అందుకని ఈరోజు వామాకుతో లిక్విడ్ తయారు చేసి ఇండోర్ ప్లాంట్స్కి ఇస్తున్నాను. ఈ లిక్విడ్ ఇండోర్ ప్లాంట్స్కి ఇవ్వడం వల్ల ఇండోర్ ప్లాంట్స్ పచ్చగా హెల్దీగా కలకల్లాడుతూ ఉంటాయి. వేర్లని బలంగా స్ట్రాంగ్గా ఉంచుతుంది, ఆకుల్ని పచ్చగా ఉంచుతుందండి ఇండోర్ ప్లాంట్స్కి. వామాకు మొక్కలకు కూడా చాలా మంచిది. ఇండోర్ ప్లాంట్స్ మన ఇంట్లో కలకల్లాడుతూ ఉండాలి అంటే వామాకు లిక్విడ్ ఇవ్వండి, పచ్చగా హెల్దీగా కలకల్లాడుతూ ఉంటాయి. ఈరోజు వామాకు లిక్విడ్ ఇండోర్ ప్లాంట్స్కి ఇచ్చేద్దాము. ఇంక ఇచ్చేద్దామండి లిక్విడ్ని ఒక్కొక్క మొక్కకి ఇలా కలుపుతూ ఇచ్చేయాలి మొక్కలకి ఇచ్చేటప్పుడు లిక్విడ్ని. ఈ మొక్క సింగోనియం చూసారా ఎంత బాగా పెరిగిందో, ఎన్ని కొమ్మలు వచ్చాయండి కొత్త కొమ్మలు. ఈ మొక్కని పూర్తిగా తినేసినాయండి బొచ్చు పురుగులు. చక్కగా గోలుకుంది, తిన్నా కానీ బొచ్చు పురుగులు బాగా గోలుకుంది మొక్క, చాలా హెల్దీగా ఉంది. ఈ మొక్కకి లిక్విడ్ ఇద్దాము. ఇది జీజీ ప్లాంట్ అండి. జీజీ ప్లాంట్ మాత్రం డల్లుగానే ఉంది, అందుకనేనండి లిక్విడ్ ఇస్తుంది. కొన్ని మొక్కలు డల్లుగా ఉన్నాయి.
అలా ఇచ్చేయడమేనండి ఒక్కొక్క మొక్కకి. ఇది మనీ ప్లాంట్. మనీ ప్లాంట్కి కూడా ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఈ రెండు మొక్కలు కెలాడియం అండి. కెలాడియం మొక్కలు చూడండి ఎంత బాగున్నాయో. ఇది పింక్ కలరు, ఇది మెరూన్ కలరు. వీటిల్లో చాలా కలర్స్ ఉన్నాయండి కెలాడియంలో. నా దగ్గర అయితే టూ కలర్స్ ఉన్నాయి. ఈ రెండు మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇక్కడ నాలుగు మొక్కలు ఉన్నాయండి. ఈ నాలుగు మొక్కలకి ఇచ్చేద్దాము. ఈ మొక్క పెడిలంతస్ ప్లాంట్ అండి, చాలా బాగుంటుంది అందానికి. ఇది కొలియాస్, ఎంత బుషీగా పెరిగిందో చూడండి, చాలా బాగా పెరిగింది. ఈ మొక్క కూడా చాలా అందంగా ఉంటుందండి ఇంట్లో ఉంటే. ఇది సాంగ్ ఆఫ్ ఇండియా, చాలా బాగుంటుందండి, టూ కలర్స్లో ఉంటుంది. ఇది షఫ్లెరా, చాలా పెద్దదైందండి ఈ మొక్క నర్సరీ నుంచి వచ్చాక. ఈ అందమైన మొక్కలకి లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇలా కలపాలండి లిక్విడ్ని మొక్కలకి ఇచ్చేటప్పుడు. దీనికి రెండు పేర్లు ఉన్నాయండి, పెడిలంతస్ ప్లాంట్, బ్యాక్ బోను. కొలియాస్కి ఇస్తున్నా, సాంగ్ ఆఫ్ ఇండియాకి ఇద్దాము. షఫ్లేరా ఇచ్చేసానండి నాలుగు మొక్కలకి. ఇక్కడ ఒక చిన్న మొక్క ఉంది, ఇది కాగడా మల్లండి, చిన్న మొక్క. ఇది పెద్దదయ్యాక పెద్ద కుండీలో వేయాలి. ఈ మొక్క కూడా ఇస్తున్నా లిక్విడ్.
ఇక్కడ ఐదు మొక్కలు ఉన్నాయండి. Purple heart, dracaena, rhoeo plant అండి. ఈ మొక్కలకి ఇచ్చేద్దాము లిక్విడ్ని. ఇది చూసారా ఎంత బాగుందో రోహియో ప్లాంట్. మనం లిక్విడ్స్ ఇస్తూ ఉంటే మన ఇంట్లో ఎప్పుడు పచ్చగా ఉంటాయండి ఇండోర్ ప్లాంట్స్. అప్పుడప్పుడు లిక్విడ్స్ ఇస్తూ ఉండాలి. కంపోస్ట్లు కూడా కొంచెం ఇస్తూ ఉండాలండి అప్పుడప్పుడు. ఇది పర్పుల్ హార్ట్. ఇవి డ్రెసీనియా అండి. రెండు కుండీల్లో డ్రెసీనియా, రెండు కుండీల్లో పర్పుల్ హార్ట్ ఉందండి. రోహియో మాత్రం ఒకే కుండీలో ఉంది. ఐదు మొక్కలకి ఇచ్చేసాను లిక్విడ్. లిక్విడ్ని తులసి మొక్కలకి ఇచ్చేద్దాము. తులసి మొక్కలకి కొమ్మల్ని కట్ చేయాలండి, బాగా పెరిగాయి. ఈ కొమ్మలన్నీ కట్ చేస్తే తులసి పచ్చగా ఉంటుంది మన ఇంట్లో. లిక్విడ్ ఇచ్చేద్దాము ఈ రెండు మొక్కలకి. తులసి మొక్కలైతే పచ్చగా హెల్దీగా ఉంటాయండి ఈ లిక్విడ్ ఇస్తే. ఇక్కడ నాలుగు మొక్కలు ఉన్నాయండి. ఈ నాలుగు మొక్కలకి లిక్విడ్ ఇచ్చేద్దాము. ఇది సబ్జా, ఇది క్రోటన్ ప్లాంట్, ఇది జేడ్ ప్లాంట్, ఇది జీజీ ప్లాంట్. ఈ నాలుగు మొక్కలకి లిక్విడ్ ఇద్దాము. సబ్జా మొక్క మంచి స్మెల్ వస్తుందండి. ఇంట్లో ఉన్నా కానీ మంచి వాసన, సువాసన వస్తుంటుందండి ఈ మొక్క అయితే. ఎంత బుషీగా ఉందో చూడండి, ఎన్ని మొక్కలు వచ్చాయో సబ్జా మొక్కలు. ఇది జీజీ ప్లాంట్ అండి, ఒకటే కొమ్మ ఉంది. ఇది జేడ్ ప్లాంట్. జేడ్ ప్లాంట్కి కూడా ఇద్దాము లిక్విడ్. ఇది బాగా పెరగాలండి, పెరిగితే కానీ అందంగా ఉండదు. నాలుగు మొక్కలకి ఇచ్చేసాను లిక్విడ్.
ఇంకా లాస్ట్ అండి ఫిలోడెండ్రాన్ మొక్కలు ఇవి రెండు ఉన్నాయి చూడండి. రెండు కూడా ఎంత బుషీగా ఉన్నాయో, ఎంత అందంగా ఉన్నాయో. ఈ మొక్క ఆకులు లవ్ సింబల్లో ఉంటాయండి. ఈ మొక్కకి ఆకులే అందం ఫిలోడెండ్రాన్కి. ఈ మొక్క కోకోపిట్లో ఉందండి, ఈ మొక్క మట్టిలో ఉంది. రెండు కూడా బుషీగా ఉన్నాయి. ఈ రెండు మొక్కలకి ఇప్పుడు లిక్విడ్ ఇద్దాము. మన మొక్కలకి పది లీటర్ల లిక్విడ్ పట్టిందండి. పది లీటర్లు సరిపోయింది. ఈ మొక్క కూడా ఇస్తున్నా లిక్విడ్. ఇలా బుషీగా ఉన్న మొక్కలకి మధ్యలో నుంచి ఇవ్వాలండి, అప్పుడు లిక్విడ్ పోకుండా ఉంటుంది. రెండు మొగ్గులు ఇస్తున్నా. లిక్విడ్ కూడా అయిపోయిందండి, మొక్కలకి ఇవ్వడం కూడా అయిపోయింది. ఫిలోడెండ్రాన్ మొక్కలకు కూడా ఇచ్చేసానండి లిక్విడ్ని. మీరు కూడా మీ ఇండోర్ ప్లాంట్స్ మీ ఇంట్లో కలకలలాడాలి అంటే వామాకు లిక్విడ్ని ట్రై చేయండి. వామాకుని పది రోజులు కానీ పదిహేను రోజులు కానీ వాటర్లో నానబెట్టండి. మీ దగ్గర ఎన్ని మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలకి సరిపడా లిక్విడ్ని తయారు చేసుకోండి. తయారు చేసి మొక్కలకి ఇవ్వండి. మొక్కలు హెల్దీగా పచ్చగా పెరుగుతాయి. మీ ఇంట్లో ఇండోర్ ప్లాంట్స్ కలకలలాడుతూ ఉంటాయి.